మీలో ఉన్న మంచి గురించి చెప్పగలను, కానీ మీలోని చెడును గురించి మాత్రం చెప్పలేను. ఆకలి దప్పులతో పీడింపబడిన మంచి చెడు కాకుండా ఇంకేమిటి? మంచి ఆకలిగొన్నప్పుడు ఖచ్చితంగా చీకటి గుహలోనూ ఆహారాన్ని వెతుక్కుంటుంది. దప్పికగొన్నప్పుడు మృతోదకాన్ని తాగుతుంది. మీరు మీ లోలోపలే ఒక్కటైనప్పుడు మీరు మంచివారు అవుతారు. మీరు మీ లోపల ఒక్కటైనప్పుడు మీరు చెడ్డవాళ్ళు కారు. విభజింపబడిన గృహము దొంగల గుహ కాదు, అది కేవలం విభజింపబడిన గృహం. చుక్కాని లేకుండా ఓడ ప్రమాదకరమైన ద్వీపాల మధ్య లక్ష్యం లేకుండా తిరుగుతూ ఉండవచ్చు, అయినా అది నేల అడుగును చేరేలా మునగదు. మిమ్మల్ని మీరే ఇచ్చుకునేటప్పుడు మీరు మంచివాళ్ళు అవుతారు. కానీ మీరు మీకోసం లాభం పొందుతున్నప్పుడు మీరు చెడ్డవారు కారు. మీరు లాభం కోసం ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు మీరు నేలలోకి దిగి భూమాత స్తనపానం చేసే వేరుగా మాత్రం పరిణమిస్తారు. పరిపక్వం, రసభరితం, సమృద్ధినే సదా సమర్పించే నా మాదిరి కావాలి అని ఫలం వేరుకు ఖచ్చితంగా చెప్పలేదు. ఎందుకంటే వేరుకు స్వీకారమే అవసరమైనట్టు ఫలానికి సమర్పించడం కూడా అవసరము అయ్యింది. మీ మాటలల్లో పూర్తిగా మెలకువతో ఉన్నప్పుడు మీరు మంచివారవుతారు. అయితే నిద్రలో ఏ ఉద్దేశ్యం లేకుండా వాగుతున్నప్పటికీ మీరు చెడ్డవారు కారు. ఉత్తేజపూరితమైన ఉపన్యాసము దుర్బలమైన వారిని బలంగా మార్చలేదు. స్థిరమైన ధైర్యవంతమైన అడుగులతో మీ లక్ష్యం వైపు మీరు సాగుతున్నప్పుడు మీరు మంచివారు అవుతారు. అయితే మీ లక్ష్యం వైపు మీరు కుంటుతూ సాగినప్పటికీ మీరు చెడ్డవారు కారు. కుంటుతూ సాగేవారు కూడా వెనుకకు వెళ్ళరు. బలవంతులు, వేగంగా నడవగలిగిన మీరు దయచూపాలని కుంటివాళ్లతో పాటు మీరు కుంటుతూ నడవకుండా చూసుకోండి. అనేక విధాలుగా మీరు మంచివాళ్ళు. మీరు మంచి వాళ్ళు కానప్పుడు కూడా చెడ్డవారుగా ఉండరు. మీరు కేవలం దిమ్మరులు, సోమరులు మాత్రమే అవుతారు. దుప్పి తన వేగాన్ని తాబేలుకు నేర్పలేకపోవడం విచారకరమే. మీ విరాట్ స్వరూప సిద్ధి కోసం ఆకాంక్షుల అవటంలోనే మంచితనం ఉంటుంది. ఆ ఆకాంక్షనే మీ అందరిలోనూ తప్పకుండా ఉంటుంది. మీలోని కొందరిలో ఆ ఆకాంక్ష కొండ గుట్టల గుట్టులను అరణ్య సంగీతాలతో కలిసిన సముద్రం వైపు రభసతో ప్రవహిస్తున్న ప్రవాహంలో ఉంటుంది. కొందరిలో అది సముద్రాన్ని సంగమించటానికి మొదటి తన వంకరటింకర మలుపులతో ఆగుతూ సాగే మంద ప్రవాహంలా ఉంటుంది. అయితే అధిక కాంక్షలున్నవాడు తక్కువ కాంక్షలున్నవాడితో నీ గతి మందగించింది ఎందుకు, నీవెందుకు ఇలా ఆగిపోయి నిలబడతావు అని అడగకుండా ఉండదు.
నిజంగానే మంచివాడైన వాడు నగ్నంగా ఉన్నవాడిని నీ దుస్తులు ఎక్కడా అని అడగడు. అలాగే ఇల్లు లేని వాడిని నీ ఇల్లు ఏమైంది అని అడగడు. నేను మీతో ఉన్న కాలము అల్పం, మీతో ఆడిన మాటలు అంతకన్నా అల్పం. గాలిలా నేను తొందరపడడమూ లేదు, అయినా నేను వెళ్ళాల్సిందే. నేను అన్నది సత్యమే అయితే ఆ సత్యం స్పష్టమైన స్వరంతో మీ ఆలోచనలకు మరీ దగ్గరి శబ్దాలతో ప్రకటమవుతోంది. మీ చెవులలో నినదించిన నా స్వరం మంద్రమైనప్పుడు, మీ జ్ఞాపకంలో ఉన్న నా ప్రేమ మాయమైనప్పుడు నేను తిరిగి వస్తాను. మృత్యువు నన్ను దాచవచ్చు, మహామౌనం నన్ను ఆవరించవచ్చు. సుసమృద్ధమైన హృదయముతో, అదే విధముగా అధికంగా ప్రేమించే పెదవులతో నేను ఆత్మతో మాట్లాడుతాను. ప్రవక్త, the prophet.
Me B V S.